హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో మహాశివరాత్రి స్పెషల్ మీకందరికీ చూపిద్దామని ఒక గుహకైతే నేను వచ్చాను. శివరాత్రికి వేలల్లో భక్తులు ఈ గుహకు వస్తారు. మనకు ముందుగా 18 అడుగుల నందీశ్వరుడు మనకు కనిపిస్తారు. అక్కడ దర్శనం చేసుకొని ముందుకు వెళ్తే స్టెప్స్ ఉంటాయి. పైకి వెళితే కుడివైపున ఆంజనేయ స్వామి శివలింగం పట్టుకొని ఉండే విగ్రహం కనిపిస్తుంది. అక్కడ దర్శనం చేసుకొని ముందుకు వెళ్తే మనం ఎంతగానో ఎదురు చూస్తున్న గుహ అయితే వచ్చేసింది. మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఈ గుహలో ఏమేమి ఉన్నాయో చూద్దాము పదండి. ఎంతో మహిమగల గుహ ఇది. మీరు కూడా దర్శించుకోండి తప్పకుండా. మనకు ముందుగా గుహ లోపలికి వెళ్ళిన వెంటనే ఎడమ వైపున వినాయకుని విగ్రహాలతో పాటు మరికొన్ని విగ్రహాలు ఉన్నాయి. అవి దర్శనం చేసుకొని ముందుకు వెళ్ళి తరువాత చాలా చీకటిగా అయితే ఈ గుహ అయితే ఉంది. తలకు మాత్రం తగులుతుంది, కొంచెం జాగ్రత్తగా అయితే లోపలికి వెళ్ళండి. గుహ అయితే చాలా చీకటిగా ఉంది. మేమైతే టార్చ్ వేసుకుని లోపలికైతే వెళ్ళాము. గుహ లోపల విగ్రహాలు కనిపించటానికి లైటింగ్ అయితే ఉంది. మనకు మొదట కనిపించే విగ్రహాలు నంది, శివలింగం, శివుడు, పార్వతీదేవి విగ్రహాలైతే ఉన్నాయి. ఎంతో మహిమగల విగ్రహాలని దర్శనం చేసుకొని బయటికైతే వచ్చేసాను. మనం ఎలా లోపలికి వెళ్ళామో అలానే బయటికి కూడా రావాలి. ఈ గుహ ఎక్కడ ఉంది అంటే మంచాడ వలస శ్రీ శ్రీ ఉమా సహిత గోకర్ణేశ్వర స్వామి వారి గుహాలయం, మంచాడ వలస గ్రామం, పాచిపెంట మండలం, పార్వతీపురం మన్యం జిల్లాలో ఈ గుహాలయం అయితే ఉంది. ప్రతి సంవత్సరం వేలల్లో అయితే ఈ మహాశివరాత్రి రోజున భక్తులు అయితే వస్తారు. తప్పకుండా మీరు ఈ గుహకైతే రండి, చూడండి, దర్శించుకోండి. చాలా మహిమగల గుహ అయితే ఇది. మనం ఈ గుహకు ఎలా అయితే వచ్చామో అలానే బయటికి కూడా వెళ్ళాలి. చూడండి, బయటికి వెళ్ళే రూట్ కూడా చూపిస్తున్నాను. బయటికి వెళ్ళే రూట్ అయితే ఇది. మనం వచ్చేటప్పుడు ఎలా వచ్చామో వెళ్ళేటప్పుడు కూడా అలా.
మనం బయటికి వచ్చిన తర్వాత చూడండి, ఇలా ఉంటుంది బయట. ఈ బాబు చూడండి, కొండ ఎంత చక్కగా ఎక్కుతున్నాడో. ఎవరైనా సరే ఈ కొండను చాలా ఈజీగా ఎక్కొచ్చు, ఎటువంటి భయం కూడా ఉండదు. మేము కూడా ఈ కొండపైకి అయితే వెళ్ళాము.
మహాశివుడి దగ్గరికి వెళ్ళాలంటే స్టెప్స్ నుంచి అయితే వెళ్ళాలి. చూడండి, ఈ సైడ్ని చూపిస్తున్నాను. ఈ సైడ్ చూపిస్తున్న స్టెప్స్ నుంచి అయితే మనం ఈ కొండపైకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. చూడండి, స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, రెండు వైపులా కూడా స్టెప్స్ ఉంటాయి మనకి కొండపైకి వెళ్ళటానికి. చూడండి, ఇవే స్టెప్స్. పైకైతే వెళ్దాము రండి. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న మహాశివుడి దగ్గరికైతే వచ్చేసాము. 28 అడుగుల విగ్రహం ఉందని ఇక్కడ గ్రామస్తులైతే చెబుతున్నారు. మహాశివుడి విగ్రహం 28 అడుగులంట. చాలా అద్భుతంగా అయితే ఉంది కదా. ప్రకృతి ఎంత అందంగా ఉందో చూడండి. ఇక్కడ నుంచి మనం వ్యూ కూడా చూడొచ్చు. వ్యూ అయితే చూడండి. ఈ శివరాత్రి రోజున అందరూ మహాశివుని దర్శించుకోండి. ఇది ఎక్కడ ఉందంటే అడ్రస్ అనేది వీడియోలోనే నేను చెప్పాను. ఒకసారి వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. చూడండి, ఎంత అందంగా ఉంది కదా. ఈ గుహకు వెళ్ళినట్లయితే ఎవరైనా కామెంట్ చేయండి. ఎవరైనా వెళ్ళలేకపోతే తప్పకుండా వెళ్ళండి, దర్శనం అయితే చేసుకోండి. ఈ వీడియో చూసిన వారు ఈ గుహకు వెళ్ళినట్లయితే కామెంట్ చేయండి వెళ్ళామని. వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.